కష్టం బ్రో, అదేనా? పైకి పోయేస్తాను కనిపిస్తలేదు ఎక్కడ.
ఏం పోయినా ఏం లేదు అక్కడ.
పోయిరా. జై సమ్మక్క. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vikram Vihari. ఈ వీడియో తీసిన డేటు ఇరవై తొమ్మిదో తారీఖు నైట్, అంటే medaram జాతరలో అతి ముఖ్యమైన రోజు ఈ రోజు. ఎందుకంటే medaramలో జంపన్నవాగు పక్కనే ఉన్న చిలకల గుట్ట మీద నుంచి సమ్మక్క తల్లిని ఈ రోజే గద్దెల మీదకి తీసుకొస్తున్నారు. అసలు తీసుకొచ్చేటప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరిని ఎలా చేయరు, ఫుల్ బందోబస్తుతో లోపల అడవి లోపలికి వాళ్ళు వాళ్ళ వంశస్థులు మాత్రమే వెళ్ళి తీసుకొస్తారు. వన్స్ గేట్ దాటిన తర్వాతే మనం చూడకూడదు. ఆ చూడడం కూడా అసలు అమ్మవారు ఎక్కడ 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 ఎత్తుక్కుంటాము, అసలు అగపడదనమాట. గద్దెల మీదకి వెళ్ళిన తర్వాత కానీ మనకి కనిపించదు. అంత సీక్రెట్గా అంత బందోబస్తుతో అసలు ఎలా ఉంటుందంటే లైవ్లో చూసి మైండ్ పోయింది, ఆశ్చర్యపోయాను. అసలు ఇలాంటి సీన్ ఇన్ని రోజులు అసలు చూడలేకపోయానా, ఇన్ని అద్భుతాలా అనిపించింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే చిలకల గుట్ట మీద నుంచి అమ్మవారిని గద్దెల మీద తీసుకెళ్ళేటప్పుడు ఈ దారి పొడుగుతున్నాం చూసారా, అవన్నీ చూడాలంటే మెయిన్ అదృష్టం ఉండాలి. వీడియోలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వాయిస్ తక్కువ ఉంటుంది, చూపించడమే ఎక్కువ ఉంటుంది. సేమ్ లాస్ట్ వీడియో లాగానే మీకు అన్ని క్లియర్గా చూపిస్తాను. ఎక్కడ చిలకల గుట్ట పైన అక్కడి నుంచి గద్దెల పైకి వెళ్ళేంత వరకు కూడా అసలు ప్రాసెస్ అంతా ఎలా ఉంటుంది, మీరు రాకపోయినా సరే మన వీడియోలు చూసి మీరు కూడా ఇక్కడ ఉన్నట్టే ఫీల్ అవుతారు, అంత బాగా తీశాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మన కష్టాన్ని గుర్తించండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క కామెంట్ మంచిది, ఒక్క కామెంట్ పెట్టండి చాలు. ఓకే వెళ్దాం గాయస్. ఇప్పుడు మనం medaram వచ్చాం కదా, medaram jatara మొత్తం కవర్ చేయడానికి. కవర్ చేస్తున్నప్పుడు మనం మళ్ళీ సత్రం ఊరు వచ్చాం. ఊరు వచ్చినప్పుడు మనకేంటంటే రవి తెలుగు ట్రావెల్ తెలుసు కదా, మొత్తం వరల్డ్ వైడ్ మొత్తం తిరుగుతూ ఉంటారు. శివ దా నువ్వు కూడా, శివ వరంగల్ పసరా విలేజ్ విలేజ్ దగ్గర భోజనం చేస్తున్నప్పుడు సడన్ గా మీట్ అయిపోయాను అనమాట.
పస్ పసరా విలేజ్ ఇది.
ఈయన వ- వరంగల్ లోకల్ హీరో ఈయనే.
ఇప్పుడు అందరూ అన్న వాళ్ళు కూడా ఇప్పుడు వెళ్తున్నారు medaram jatara, సమ్మక్కని మొత్తం ఇప్పుడు తీసుకొస్తారు, మొత్తం కవర్ చేయడానికి వెళ్తున్నారు. వాళ్ళతో పాటు మనం కూడా వెళ్తున్నాము.
సూపర్. ఈయన
మీ వీడియోస్ అయితే మస్తు ఉన్నాయి బ్రో, నిజంగా ఘోరంగా కష్టపడతారు. చివరి అనుకున్న గోపి బ్రో కూడా ఘోరంగా కష్టపడతారు.
Thank you, thank you so much అండి.
ఇట్లా చేయండి బ్రో ఖచ్చితంగా.
ఖచ్చితంగా చూసే ఉంటారు మన వాళ్ళు ఒకటే కంటిన్యూగా.
చాలా ఖచ్చితంగా అందరికీ ఇష్టం సెల్ఫీ కెమెరా.
రా సెల్ఫీలోకి రా.
Vikram Vihari ఛానల్లో కెమెరా అనుకుంటే వ్యక్తి Gopi bro.
Okay, Gopi first time screen మీదకి వచ్చాడు.
అబ్బో, అయితే ఈ వీడియో
అది కూడా రవాణా ఛానల్
రాడు.
ఈ వీడియో టూ మిలియన్ అయితే
రాడు, నేను చెప్తాను కదా, రాడు.
ఇప్పుడు medaram వెళ్తున్నాము అన్న, medaramలో కలుద్దాము.
తప్పకుండా.
ఖచ్చితంగా మీరు రండి సార్.
మంచిగా షూట్ చేయండి. మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారో రారు, ఇటు పక్క అసలు రారు.
ఎందుకు రాను బ్రో, నీకన్నా ఎక్కువ నేనే నీకన్నా ఎక్కువ నేనే వస్తాను బ్రో ఇండియా.
నెక్స్ట్ టైం మనకి శివరాత్రి కో కోటప్పకొండ జాతర ఉంది కదా, కోటప్పకొండ జాతరకి అన్నని ఇన్వైట్ చేస్తున్నా. అన్నేమో మరి చూడాలి అంటున్నాడు.
చూస్తాం
సమ్మక్క సారక్కకి
ప్లాన్ చేయండి అన్న చాలా వరకు.
తప్పకుండా.
బ్రో, సమ్మక్క సారక్కకి.
జై.
ఎప్పుడు శివరాత్రి? ఎప్పుడు?
రేపు
ఫిబ్రవరిలోనా?
పదిహేడు ఫిబ్రవరి
పదిహేడులో నేను మౌంట్ కైలాస్ చేస్తాను.
అలా ఏదో ఒకటి ప్లాన్ చేస్తున్నా ఉన్నాడు. కానీ
చేద్దాం చేద్దాం చేద్దాం
గుంటూరు సైడ్ రండి అన్న, గుంటూరు సైడ్ వస్తే చాలా కంటెంట్ ఉంది.
వస్తా తప్ప తప్పకుండా.
ట్రావెల్ చేద్దామండి మీతో, మీతో ట్రావెల్ చేద్దాం
ఓకే సరే బ్రో.
అన్న ఒకటే నిమిషం,
అందుకని.
యా యా ఇంటికి వెళ్ళిపోతున్నాం అంటే తొందరగా ఎండ్ ఉన్నప్పుడు కొంచెం షార్ట్లు కావాలి నాకు
దా శివ.
ఆ వీడియోస్
అవునవునవునవును అవునవునవును
సమ్మక్క సార్ అందుకని. ఇప్పుడు ఆడ ఎంత ట్రాఫిక్ ఉంటుందో, ఎంత విఐపి పాస్ ఉన్నా తెలియదు కదా మనకి, అందుకని.
అవును అవునవును కదా ఏ శివ.
ఒక్కడే సార్ వీడియో ఇస్తా, ఒక్కడే పట్టుకోవాలా?
ఓకే, medaramలో కలుద్దాం మళ్ళీ. ఓకే.
నిమ్మకాయ సోడా.
అయ్యా బాబోయ్, పండ్లో పడి చీకటి పడిపోయింది. టైం అంతా పసరా విలేజ్ లో గడిపేశాం. మెయిన్ ఏంటంటే మనకి medaramలో ఇంటర్నెట్ లేదు. ఒక్క ఇంటర్నెట్ వైఫై కోసం పసరా వెళ్ళి రావాల్సి వచ్చింది. ఏం పర్లేదు, సమ్మక్క తల్లి మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది, చూస్తా ఉండండి. ఎందుకంటే మన యూట్యూబ్ జర్నీలోనే ఏది మిస్ అయినట్టు ఇంతవరకు చరిత్రలో లేదు. భక్తులు చూసారా ఎంత మంది వెయిటింగ్, ఏంది ఇంత మంది ఉన్నారు, ఇక్కడే ఉన్నారు చూడండి అందరూ. ఎందుకంటే ఈ రోజు జాతరలోనే చాలా చాలా ఇంపార్టెంట్ రోజు. అదిగోండి చిలకల గుట్ట రైట్ సైడ్ కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు గనక మిస్ అయ్యామంటే మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత మూడు రోజుల మించి ఇంత చలిలో జాతరలోనే తిరుగుతున్నానంటే కేవలం ఈ రోజు కోసమే. సరిగ్గా గుడి దగ్గర ఉన్నాము. నా బ్యాక్ సైడ్ గుడి ఉంది, అదిగోండి పెద్ద ఆర్చి, సమ్మక్క సారలమ్మ ఆర్చి. ఈ ఆర్చి ఎటువైపు ఉంటదంటే డైరెక్ట్ గా స్ట్రైట్ చిలకల గుట్టకు ఉంటది. జాతర మాత్రం ఏ మాత్రం తగ్గడం లేదు, ఎంత సందడి సందడిగా ఉందో అసలు. ఎక్కడ చూసినా సాంగ్స్ ఎలా వస్తున్నాయో చూడండి, అన్ని కూడా ఫోక్ సాంగ్స్. వీళ్ళు ఈ రేంజ్ లో సాంగ్స్ వింటున్నారు కాబట్టి వాళ్ళు ఏ మాత్రం తగ్గకుండా తీస్తూనే ఉన్నారు. ఓకే గాయస్, మొత్తానికి స్టార్ట్ అయిపోయింది, జాతర అయితే మొదలైంది. ఇంకా సేపట్లో సమ్మక్క తల్లి రాబోతుంది కదా, welcome ఒక రేంజ్ లో ఉంది. దగ్గర దగ్గర గుడి దగ్గర నుంచి కొంచెం ముందుకొచ్చా అంతే, అక్కడ నుంచి మొదలు పెట్టుకుని చిలకల గుట్ట దాకా ముగ్గులే. భక్తులు వచ్చిన భక్తులే ప్రేమతో అమ్మకి స్వాగతం పలకాలని ముగ్గులు ఎంత అందంగా వేస్తున్నారో. ఈ ప్లేస్ లో ఎక్కువ చోట్ల పసుపు కుంకుమ పెట్టి బాగా కొబ్బరికాయలు పెట్టి బాగా పూజించారు. కాకపోతే నాకు ఈ విషయం క్లారిటీ రాలేదనమాట. అక్కడ పూజించేటప్పుడు పక్కన పెద్ద పెద్ద మందు బాటిల్ కూడా పెట్టారు, తెలియదు అందుకే చెప్పట్లా. అంటే భక్తులు ఎక్కువ మంది వచ్చారు కదా, చాలా ఎక్కువ మంది ఏమో ముగ్గులు పెట్టారు, కొంతమంది ఏమో అమ్మవారు రూపాలు వేశారు. కానీ ఇప్పుడు సమ్మక్క తల్లితో పాటు వచ్చేటప్పుడు అన్ని తొక్కుకుంటా వెళ్తారు, కానీ అమ్మే వస్తుంది కదా ఆ ధైర్యంతో వేస్తారు. సరిగ్గా ఇప్పుడు టైం వచ్చేసరికి సెవెన్ థర్టీ. సెవెన్ థర్టీకి గుడి దగ్గర నుంచి చిలకల గుట్టకి వెళ్ళేటప్పుడు దారిలో ఇవన్నీ మీకు చూపిస్తా వెళ్తున్నా. సరిగ్గా గంట ముందే పూజారులు గుడి దగ్గర నుంచి చిలకల గుట్ట మీదకి వెళ్ళారంట. సో అందుకే నేను ఆ ధైర్యంతోనే నిదానంగా నడుచుకుంటూ మీకు ఇవన్నీ కవర్ చేస్తా చూపిస్తా వెళ్తున్నా.
ముగ్గులతో పాటు అమ్మవారి రూపాలు ఎన్ని ఉంటే అన్ని వేస్తున్నారు. గిరిజన నాయకుడు లాగా ఉన్నాడు కదా, చాలా బాగుంది ముగ్గు అయితే. కళాకారులు అందరూ మన medaram జాతరలోనే ఉన్నారు. ఎప్పుడైతే చిలకల గుట్ట దగ్గరికి అవుతున్నానో, దగ్గర దగ్గరికి వెళ్తున్నానో ఇంకా అసలు వెళ్ళలేకపోతున్నా. ఎంత మంది ఉన్నారో చూడండి. నిన్న సార్లమ్మని, పగిడిద్దరాజుని, గోవిందరాజ స్వామిని అందరిని తీసుకొచ్చేటప్పుడు కూడా ఇంతమంది లేరు. కానీ ఈ రోజు ఏంటంటే సాక్షాత్తు సమ్మక్క తల్లి ఆ అమ్మవారే ఒక గిరిజన కుటుంబంలో పుట్టి యుద్ధాలు చేసి వీళ్ళ కోసం పోరాడి మళ్ళీ ఒక దేవతగా మారిపోయింది. అందుకే ఇంత గొప్ప చరిత్ర ఉంది కాబట్టే మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరొచ్చింది. అమ్మవారిని దగ్గర నుంచి చూడడానికి అసలు చూడండి ఎన్ని ప్రయోగాలు. ఫైనల్ గా చిలకల గుట్ట ఆ మెయిన్ గేట్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాను. సమ్మక్క తల్లిని ఇప్పుడు ఆ గుట్ట మీద నుంచే తీసుకొస్తారు. లోపల గేటు లోపల కూడా చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళందరూ డిపార్ట్మెంట్ వాళ్ళు, వర్కర్స్, విఐపి వాళ్ళు అందరూ అలా చాలా మంది లోపలికి వెళ్ళిపోతారు. వచ్చిన భక్తులైతే చెట్టు పుట్ట గోడ గేటు అంటూ తేడా లేకుండా పైకెక్కి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కూర్చొని రెడీగా ఉన్నారు. ఎక్కువగా ఏంటంటే ఈ సమ్మక్క తల్లి వాళ్ళ వంశస్థులు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ బంధువులు ఇంకా ఎక్కువ మంది ఉంటారు. ఇక టైం లేదు మనకి, ఎక్కువసేపు బయట నుంచోలేం. ఎందుకంటే ఇంకా కొంచెం సేపట్లో గన్ ఫైరింగ్ చేస్తారు. చాలా మెయిన్ హైలైట్ గా ఉంటుంది, దగ్గరికి వెళ్ళాలి. అసలు ఇంత పబ్లిక్ ఉంటే మధ్యలో కార్లు వస్తా ఉంటే ఎవరెవరో వస్తున్నారు, ఎవరెవరో పోతున్నారు. కానీ ఇక్కడ మాత్రం మనం ఎక్కువసేపు ఉండి వీడియో తీయలేము. ఎలాగైనా ఒక మ్యాజిక్ చేసి చిన్నగా లోపలికి వెళ్ళిపోవాలి.
బుల్లెట్ బండి వచ్చిందిరా, బుల్లెట్.
గాయస్, లోపలికి వెళ్ళడానికి మనకు ఒక మంచి అవకాశం దొరికింది. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు, వెళ్ళిపోదాం. వామ్మో గాయస్, ఒకసారి ఇక్కడ చూడండి, బయట కంటే లోపల ఎక్కువ మంది ఉన్నారు. ఈ ప్లేస్ ఎక్కడో కాదు, చిలకల గుట్ట పైన ఒక మూల నుంచి లోపలికి రావాలి. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇక్కడ దాకా చేరుకోవడానికి చాలా చాలా కష్టపడ్డాను. సమ్మక్క తల్లి చిన్నగా గద్దెల దగ్గరికి వెళ్ళిపోయింది. ప్రజెంట్ అందరూ దారిలో ఉన్నారు. ఇందాక మీకు చిలకల గుట్ట అనేది పూర్తిగా చూపించలేదు, అసలు నేను కూడా సరిగ్గా చూడలేదు. ఇప్పుడే కొంచెం అందరూ బయటికి వెళ్ళిపోయి ఖాళీ అయిపోయింది. ఇప్పుడు గుట్ట మొత్తం ఎలా ఉంటుంది, ఓపెన్ ప్లేస్ ఎలా ఉంటుంది, అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో ఒకసారి చూపిస్తారండి. సమ్మక్క తల్లి వెళ్ళిపోయినాక అందరూ ఏదో కింద వెతుక్కుంటా వెళ్తున్నారు. చూసారా, అడవి లోపల పెద్ద పెద్ద లైటింగ్లు, ఒక్కొక్క చెట్టు చూడండి ఎంత పెద్దదో, చాలా అడవి పెద్దది. ఏంటి అసలు ఏం వెతుకుతున్నారు? ఇందాకలా సమ్మక్క తల్లి వచ్చేటప్పుడు ఏదో ఇసిరేశారు, అంటే కొంచెం బొరుగులు, కొంచెం ఫుడ్ ఐటమ్స్ ప్రసాదం లాగా కొన్ని అమ్మవారి మీదకి వేసారనమాట.
అవేరుకుంటున్నారు, కొమ్మలన్నీ విరుస్తున్నారు. అంటే చిలకల గుట్ట మీదకి రావడం అనేది ఒక అదృష్టం. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ దొరకదు. ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. ఎందుకంటే సాక్షాత్తు ఆ వనదేవత ఇల్లు లాంటిది. అక్కడ నుంచి ఇప్పుడు మనం గద్దెల మీదకి తీసుకొచ్చాం. మన ముందే అమ్మవారు ఈ దారిలో నడిచినట్టు ఇప్పుడు అందరూ వెళ్తున్నారు. ఇంకోటి ఏంటంటే చాలా మంది వెతికేది యుద్ధంలో అమ్మవారికి కత్తిపోటు వచ్చిన తర్వాత ఏంటంటే ఈ గుట్ట మీదకి చిన్నగా వస్తారు. చాలా మందికి ఏంటంటే ఒక కుంకుమ లాగా కనిపిస్తారు, దర్శనమిస్తారు. ఇప్పుడు సమ్మక్క తల్లిని తీసుకెళ్ళింది కూడా ఈ గుట్ట మీద నుంచి ఒక కుంకుమ తీసుకెళ్తారన్నమాట. ఇప్పుడు ఆ ప్లేస్ ఎక్కడుంది, ఏంటి, అసలు ఉంటదా లేదా అన్నట్టు కొంతమంది ఎతుకుతా ఉంటారు. కానీ విషయం ఏంటంటే ఇలాంటి టైంలోనే ఒక మహత్యం లాగా ఏర్పడుతుంది ఇక్కడ ఈ ప్లేస్ లో. ఎవరికైతే అదృష్టం ఉందో వాళ్ళకి కొన్ని వస్తువులు, కొంతమంది ఫైవ్ రూపీస్ కాయిన్స్ కూడా ఎత్తుకున్నారు, కొంతమంది ఏమో అక్షింతలు, కొంతమంది ఏమో కుంకుమ, కొంతమంది పసుపు, ఇలా ఏది దొరికితే అది తీసేసుకుంటున్నారు.
ఐదు రూపాయలు కాయలు
అసలు ఎంత మంది వెతుకుతున్నారో చూడండి. దొరికే వాళ్ళకి దొరుకుతున్నాయి, దొరకని వాళ్ళు ఇంక వెళ్ళిపోతున్నారు. ఫ్రెండ్స్, ఇంకా మనకి టైం లేదు. అమ్మవారు గుడి దగ్గరికి చేరుకునే లోపల మనం అక్కడికి వెళ్ళిపోవాలి. ఏంటంటే మీకు చిలకల గుట్ట అనేది ఒకటి లోపల ఎలా ఉంటుంది, అడవి అనేది మీకు చూపించడానికి లోపలికి వచ్చా. కానీ లోపలికి వచ్చాక వీళ్ళందరిని చూసి నేనే షాక్ అయిపోయా. అంటే వాటితో దొరికిన వాటితో ఏదో చేస్తారులేండి, వాళ్ళకు కొన్ని ఉంటాయి కదా ఐడియాస్, అవి చేసుకుంటారు. మన సంస్కృతి గొప్పతనం ఏంటంటే ప్రతిదీ ఇంపార్టెంటే, ప్రతిదాన్ని పూజిస్తారు, ప్రతిదీ గౌరవిస్తారు. అది అసలు చూడండి, దొరికిందే ఛాన్స్ అని ఎంత మంది లోపలికి వస్తున్నారు. మొత్తం చిలకల గుట్ట అంతా నిండిపోయింది. ఆ అమ్మవారిని దాటేసి ముందుకు వచ్చేసాం మనం. అమ్మవారు ఇంకా వెనకాలే ఉన్నారు. ఇదిగోండి, ఇక్కడ మీకు కాన్సెప్ట్ అర్థం కావట్లేదు. అమ్మవారు జనంలోనే మన మధ్యలోనే ఉన్నారు ఇప్పుడు. కానీ అందరికీ కనిపించదంట, కొంతమందికి మాత్రమే కనిపిస్తుందంట. ఇప్పుడు అమ్మవారు అదిగోండి అక్కడ ఉన్నారు, కానీ మనకు క్లియర్ గా అసలు కనిపించరు, అర్థం కాదు. ఇక్కడ నేను పక్కనే ఉండి కూడా ఎక్కడ ఎక్కడ అని వెతుక్కుంటున్నా తెలుసా. అందుకే సమ్మక్క తల్లి గద్దెల దగ్గరికి వెళ్తున్నప్పుడు కొన్ని మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి, అవన్నీ మీరు కనిపెట్టలేరు. ఇక్కడ లైవ్ లో ఉండి కొన్ని కొన్ని చూసే కాబట్టి నాకు అర్థమైంది. సమ్మక్క తల్లి కోసం వెయిటింగ్, అందరూ వెయిట్ చేస్తా ఉన్నారు అట్లా. మరి కొద్దిగా సేపట్లో అమ్మవారు వచ్చేస్తున్నారు దగ్గరికి. వచ్చేసారు వచ్చేసారు అమ్మవారి దగ్గరికి వచ్చేసారు.
ఆ చూసారా, సమ్మక్క తల్లి ఇప్పుడు దాకా కష్టపడి ఇక్కడ ఉంటే ఆ సమ్మక్క తల్లిని అటు నుంచి లోపలికి తీసుకెళ్తున్నారు. అయినా చాలండి, దర్శనం అయిపోయింది కదా. మనం చాలా దగ్గర నుంచి క్లియర్ గా చూశాను, మీకు కూడా చూపించాను. పాపం ఇంకా చాలా మందికి అసలు సమ్మక్క తల్లి ఎక్కడుందో కూడా అర్థం కాని పరిస్థితి తెలుసా. నిన్న సారలమ్మ తల్లిని, పగిడిద్దరాజుని, గోవిందరాజు స్వామి గద్దెల్ని ఒక గుడిలో పెట్టారు కాసేపు, గుర్తుంది కదా. అలాగే సమ్మక్క తల్లికి కూడా ఒక గుడి ఉంది ఊర్లోనే. గుడి అంటే లోపల విగ్రహాలు, గోపురాలు ఇవన్నీ ఏముండవు. చుట్టూ కూడా ఒక పారీ గోడ లాగా ఉంటుంది. మధ్యలో ఖాళీ స్థలము, ఒకే ఒక్క చెట్టు ఉంది. అది మీకు చూపిస్తారండి. అసలు భక్తులు ఎక్కడికి వెళ్ళినా గానీ గోడలు దూకుతున్నారు, గేట్లు దూకుతున్నారు. ఏంటంటే సమ్మక్క తల్లి ఎక్కడికైతే వెళ్ళిందో అక్కడ ఏదో ఒకటి దొరికిద్ది, అది కావాలి అనే ఒక ఆశ అంతే. కానీ నేను మాత్రం అంత రిస్క్ చేయను, చేయలేను కూడా. అదిగోండి అక్కడికి వెళ్ళారు, చెట్టు దగ్గర అక్కడికి గంధం లాంటిది చెక్కుకొని తెచ్చుకుంటున్నారు. అమ్మవారు సమ్మక్క తల్లి గద్దెల మీదకి వెళ్ళిన తర్వాత ఇక దర్శనం లైన్ ఎలా ఉందో చూడండి. గుడి చుట్టూ కొన్ని లక్షల మంది క్యూ లైన్ లో, క్యూ లైన్లు కూడా సరిపోవడం లేదు. అన్ని లక్షల మంది దర్శనం కోసం ఎంత ఎదురు చూస్తున్నారో చూడండి. రెండు రోజుల నుంచి సమ్మక్క తల్లి దర్శనం కోసం మేడారం ఊరు చివర చిన్న చిన్న టెంట్లు వేసుకుని ఉన్న వాళ్ళు ఒక్కసారిగా వచ్చారు లోపలికి.
మళ్ళీ అందరిని కింద పంపించారు.
క్యూ లైన్లు మొత్తం నిండిపోయినాయి. కట్టారు కాబట్టి, డెవలప్ చేశారు కాబట్టి సరిపోయింది. ఏంటి ఒక్క వైపు కాదు, ఇటు నాలుగు వైపులా దర్శనం కోసం భక్తులు అమ్మవారు ఎప్పుడైతే గద్దె మీదకి వచ్చారని అనౌన్స్ చేశారో ఇంకా అన్ని వైపుల నుంచి భక్తులు అందరూ లోపలికి వచ్చేసారు. అలా మేము ఇప్పుడే అనుకున్నాము రేపు ఉదయాన్నే చిలకల గుట్ట మీదకైతే వెళ్దామని. ఎందుకంటే చిలకల గుట్ట ఇప్పుడు కంటే ఉదయాన్నే చాలా బాగా కనిపించింది. రేపు ఏంటంటే భక్తులు పైకెక్కి అక్కడ దొరికే కొన్ని మూలికలు తీసుకుని ఇంటికి వెళ్తారంట. సో వాటి కోసం ఏంటంటే గుట్ట మొత్తం తిరుగుతారు. వాళ్ళతో పాటు మనము వెళ్ళి అసలు పైన ఏముంది, ఎలా ఉంటుందో చూపిస్తాను.